ఉరుములు అనేవి వాతావరణంలో మెరుపుల వల్ల ఉత్పత్తి అయ్యే శబ్ద తరంగాలు. అవి గాలి ఆకస్మికంగా వేడి కావడం, విస్తరించడం వల్ల పెద్ద శబ్దం రూపంలో మన చెవులకు వినిపిస్తాయి. మెరుపులు, ఉరుములు ఎలా ఏర్పడతాయి అంటే, వర్షాకాలంలో గాలి వేడిగా మారి పైకి ఎగిరి చల్లటి గాలితో కలిసినప్పుడు మేఘాలు ఏర్పడతాయి. ఈ మేఘాలలో విద్యుత్ ఛార్జీలు ఏర్పడతాయి. పైభాగంలో పాజిటివ్ ఛార్జ్, దిగువ భాగంలో నెగటివ్ ఛార్జ్ ఉంటుంది. వీటి మధ్య విద్యుత్ శక్తి విడుదల కావడం వల్ల మెరుపు పడుతుంది. ఉరుములు ఎందుకు వస్తాయి అంటే, మెరుపుపటు సమయంలో ఉష్ణోగ్రత ముప్పై వేల డిగ్రీల సెల్సియస్ వరకు పెరుగుతుంది. ఈ ఆకస్మిక వేడిగాలిని వేగంగా విస్తరింపజేస్తుంది. దాంతో గాలి పీడనం బలంగా మారి శబ్ద తరంగాలు సృష్టిస్తుంది. ఈ శబ్దాన్ని ఉరుము అంటారు. ముందు మెరుపు, తరువాత ఉరుము. ఇందుకు కాంతి వేగం సుమారు మూడు లక్షల కిలోమీటర్లు సెకెను. కాని ధ్వని వేగం సెకెనుకు మూడు వందల నలభై మూడు మీటర్లు మాత్రమే. అందువల్ల ముందు మెరుపు కనిపించి కొద్దిసేపటి తరువాత ఉరుము వినిపిస్తుంది. ఉరుములు అనేవి వాతావరణంలో విద్యుత్ చిరుజల్లు, మెరుపు వల్ల గాలి వేడయ్యి విస్తరించడం వల్ల వచ్చే శబ్ద తరంగాలు. అంటే ఉరుము అనేది విద్యుత్, శబ్దం, గాలి పీడనాల సమ్మేళనం వల్ల వచ్చే సహజ ప్రక్రియ.